నమస్కారం ప్రజలారా, నేను జగనన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని ఏ విధంగా నేను అహర్నిశలు పనిచేసినాను అనేది మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మా పార్టీలో మా పార్టీ ఎత్తిపోయింది, మా అన్న ఎత్తిపోయినాడు, మా శాసనసభ్యులు ఎత్తిపోయినారు, మా మంత్రులు ఎత్తిపోయినారు, మా మాజీ మంత్రులు ఎత్తిపోయినారు, అదేవిధంగా అట్టార్ ఫ్లాప్ అయింది సినిమా అని నేనేం చేసినా అంటే, సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమి చేస్తున్నారని నేను తెలుగుదేశం పార్టీ యొక్క ఆఫీస్ ఆవరణం లేకపోతే మీ అన్నను నువ్వు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు గెలిపించుకోవాలనుకున్నావు కదా, ఇప్పుడు ఎత్తిపోయింది ఎత్తిపోయింది సీమరాజా, నువ్వు ఎంత పని చేసినా కూడా మీ అన్న ఎత్తిపోయినాడు అని చెప్పి నన్ను వాళ్ళు ఏ విధంగా ట్రీట్ చేశారనేది చిన్న వీడియో ద్వారా నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నన్ను ఏ విధంగా వీళ్ళు ఇది చేసినారో మీరు ఒకసారి మీరు కూడా చూడండి చూడండి అయ్యా. అందరూ ఎవరన్నా చూడు ఫోటోలు అడుగుతారు, అన్నా నువ్వు బాగా మీ పార్టీకి పనిచేసినావు, మీ జగనన్నకు అహర్నిశలు పనిచేసినావు, కానీ నీ శ్రమ విఫలమైపోయింది, నీ శ్రమ అంతా కూడా ఊరికే ఏట్లో వేసిట్టు పోయింది అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. కానీ నన్ను ఏ ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు నన్ను బ్రహ్మాండంగా ట్రీట్ చేశారు. నా దగ్గరకు వచ్చి ఫోటోలు దిగినారు, నా దగ్గరకు వచ్చి మాట్లాడినారు, నువ్వు చాలా కష్టపడినావు మీ పార్టీకు, మీ జగనన్న కూడా అని చెప్పి వాళ్ళు తెలియజేయడం అయితే జరిగింది. చూడండి వీడియో. మహిళలు సైతం కూడా మహిళలు కూడా నా దగ్గరకు వచ్చి మీ పార్టీకి బాగా నువ్వు పనిచేసినావు అని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. చూడండి. అంటే రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకోండి, మా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే వ్యతిరేకత ఉండాది, నా మీద ఎటువంటి వ్యతిరేకత లేదనేది స్పష్టంగా నాకైతే తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో కూటమి అనేది ప్రభుత్వం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కోసమే నేను అహర్నిశలు పనిచేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.